ఒకటే మాట ఒకటే బాట మనదింకా, Chandrababu కే ఓటేద్దాం మనమంతా. ఒకటే లక్ష్యం ఒకటే పంతం మనదింకా, Chandrababu నే గెలిపిద్దాం మనమంతా. ఇప్పుడే తరుణం సమయం ఇంకా లేదు, మనదే జీవితం తిరిగి రాదు మళ్ళీ. చల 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 తమ్ముళ్ళు మన రేపటికై, పాశవికులను తరిమేద్దాం ఏకమై. చలో చలో చల చెల్లెళ్ళు మన రేపటికై, దుష్ట పాలనను అంతం చేద్దాం ఐక్యమై. ఒకటే మాట ఒకటే బాట మనదింకా, Chandrababu కే ఓటేద్దాం మనమంతా.
కోడికత్తి టూ. ఈ బెజవాడ రాయితో హత్యా ప్రయత్నం చేశారు.
పర్యటనకి వెళ్తా అంటే ఎంతమంది పోలీసు పహారాలో అతని యాత్ర నడుస్తుంది. ఎవడో చీకట్లో రాయిసిరాడంటే ఈయన మీదకి, ఈయన చంపేద్దామని చెప్పి. ఎంత ఇంత గులకరాయి, ఈయన పావురమా పిట్ట, గులకరాయి పెట్టి కొడితే పోటాకి ఎవడిసురుతాడు?
అన్యాయంగా అక్రమంగా కేసులు పెట్టి అందరినీ హెరాస్ చేశారు కాబట్టి మీరు వస్తున్నప్పుడు
కసి కోపంతో వాళ్ళు తిరుగుబాటు చేస్తున్నారు. డబ్బులు ఇచ్చి అయితే పూలు వేయించుకోగలవు, కానీ మరి జనం మోసం చేసినటువంటి ప్రజలతో మరి చెప్పులు రాళ్లే పడతాయి మీకు.
ఒక్కసారి అవకాశం ఇవ్వండి.
ఒక్కసారి అన్నాడు, ఒకే ఛాన్స్ అన్నాడు, కోలుకోని అగాధంలో నెట్టివేశాడు రాష్ట్రాన్ని. సొంత బ్రాండ్ల మద్యంతో దోపిడీని సాగిస్తూ పేదవాడి ప్రాణాలను హరించి వేస్తున్నాడు. Chandrababu పాలనలో విపత్తుల వేళలో అలుపెరుగని యోధుడిలా అన్నీ తానై నడిపించే Chandrababu కావాలి, Chandrababu రావాలి, అరాచక పాలనను అంతమొందించాలి. అవమానాలెదురైనా వెరవక నిలిచెను సాధకుడు,
వెరవక నిలిచెను సాధకుడు.
చల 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 తమ్ముళ్ళు మన రేపటికై, పాశవికులను తరిమేద్దాం ఏకమై. చలో చలో చల చెల్లెళ్ళు మన రేపటికై, దుష్ట పాలనను అంతం చేద్దాం ఐక్యమై.